మీరు కూర్చోండి.
అలాగే, thanks అండి.
మీ కేసు విషయంలో పెద్దగా తెలివితేటలు ఉపయోగించాల్సిన అవసరం లేదండి. పైగా రెండో కంటికి తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటేనో, మూడో కంటికి తెలియకుండా గుళ్ళో మ్యారేజ్ చేసుకుంటేనో ఆలోచించాలి కానీ. ఏం కృష్ణ?
మరీ అలా తీసిపడేయకండి సార్, లక్షలతో వ్యవహారం. వాళ్ళ మామగారు రాక్షసులని చెప్తున్నారు. పైగా మనకు ప్రత్యర్థి బసవరాజు.
ఏ బసవరాజుకి ఏమైనా కొమ్ములున్నాయా? పైగా వాళ్ళ మామగారు ఊరికే బెదిరిస్తున్నారంతే. ఏమంటారండి?
మా వివాహం జరిగింది గుళ్ళోనే, తర్వాత రిజిస్టర్ కూడా చేయించాం.
ఇంకే కేసు దూది పింజరా ఎగిరిపోయిందండి. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి కింద కోర్టులో ఓపీ తీసుకుంటాం. That's all.
మరీ అంత
<laughs> క్లయింట్స్ ఉన్నారు.
తేలికైతే బసవరాజు ఎందుకు ఒప్పుకోలేదు?
వాళ్ళ మామగారంటే భయమై ఉండొచ్చు. మీరు ఈ కేసు గెలిచినట్టే భావించండి.
చాలా thanks అండి, తీసుకోండి.
<laughs> స్వీట్సా? కేసు గెలవాలి కదండి. అయ్యయ్యో, క్యాషా? ఇప్పుడు ఎందుకండి?
బావా కొంచెం లోపలికి వస్తావా?
ఎందుకు?
అబ్బా అలా కొట్టిపారేయకు బావా, ముందు రా చెప్తా.
ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్. పద. ఎందుకు?
ఎందుకా యువతల పులుసు మరిగిపోతుంది, పోపెడతావని.
ఓ సందుక అవతల కేసు.
ఆ కేసు కూడా అలాగే ఏడిసింది, పోపు బొగ్గులు లేకుండా. నువ్వు అసలు హాయిగా ఈ లా మానేసి ఏ కుక్కుగానో సెటిల్ అయితే బెస్ట్.
ఏ
ఏంటి ఎవరి దగ్గర ఎంత ఫీజు గుంజాలో ఏం తెలీదు, ఏం మనిషివో.
తీసుకుంటూనే ఉన్నాం కదంటే ఇంత ప్యాకెట్.
ఆ తీసుకుంటున్నావు, ఇలాగే తీసుకుంటూ ఉండు. రేపు కేసు గెలిచిన తర్వాత ఫీజు కింద తవలపాకు, బళ్ళారక్క, పావలా బిళ్ళ చేతికి అందిస్తారు.
ఏమిటో నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదే.
నా మాట కొంచెం విను బావా. మనం గనక కేసు గెలిపించకపోతే ఆవిడ ఆస్తి మొత్తం వాళ్ళ మామగారు కొట్టేస్తాడు. అలాంటి ఆస్తిని మనం అడ్డం కొట్టి ఆవిడకి అప్పగిస్తున్నాం. అందులో కొంత పర్సెంట్ అడుగుదాం. నా ఎస్టిమేషన్ ప్రకారం అధమా పక్షం సుజాత గారు ఆస్తి ₹1 కోటి ఉంటుంది. అందులో ఓ 2% అడుగుదాం.
2% అంటే ఓ 20 రూపీసు.
వెర్రి మొహమా, 2 లక్షలు.
2 లక్షలు. సుజాత గారు, మీ కేసు అబ్జర్వ్ చేసిన మీదట నాకు చాలా లొసుకులు అవి కనిపించాయి. అరే, ఇందాక కలిగించాను అప్పుడే ఆరిపోయింది. లోపల డిస్కషన్ చేసిన మీదట మీ కేసు ఎంత ప్రమాదకరమైందో తేలింది. ఉదాహరణకి గుమ్మడికాయ పులుసులో కొత్తిమీర, ఉల్లిపాయలు. ఓ సారీ, మీ కేసు నేను ఎంతో రిస్క్ తీసుకుని ప్రాణాలకి తెగించి మరీ వాదిస్తాను. కానీ నా ఫీజు.
ఫీజుదే ఉందిలేండి.
అమ్మా, మీకు ఎంత ఆస్తున్నా సరే నాకు మాత్రం 2% కావాలి.
అలాగే.
ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ రిచర్డ్స్ గాడు మనకు ఓపెన్ ఎయిర్ గా దిగడం ఏంటి? మన ఆల్రౌండర్ కపిల్ అంపైరింగ్ చేయడం ఏంటి? కామెంటరీ చెప్పి ఎదవ క్యాచ్ పెట్టేయడం ఏంటి? అబ్బో, చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ బహుశా ఈ పాల్ట్ కారణం మనం ఇంగ్లీష్ లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు. ఏమయ్యా, ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా. రేడియో పోయింది, వినబడటం లేదు. ఏంటి స్మెల్? ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో.
Excuse me sir, I'm Balaraju advocate. Krishnakumari my junior.
Hello,
Already వద్దంది. సుజాత గారు నా క్లయింట్. మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం.
Please sit down.
Thank you. 1980 సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడే రిజిస్టర్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికేట్ కావాలి.
అక్కడ మా గుమస్తా యేసుపాదం ఉంటాడు, అతన్ని కలవండి.
Thank you sir.
Welcome.
Good morning sir.
Very bad morning.
ఏ
ఏమేమిటయ్యా, శ్రీకాంత్ పోయాడు.
పోయాడా? ఎప్పుడండి పాపం?
యా పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా? వికెట్ పడిపోవడం వల్ల పోయాడు. ఎవడా నువ్వు?
బాలరాజునండి.
బాలరాజువా? పెద్ద సెలక్షన్ కమిటీ చైర్మన్లా చెప్పు.
మీకు క్రికెట్ అంటే పిచ్చా సార్?
పిచ్చా? చచా, ప్రాణం. చిన్నప్పుడు గూటీ బిల్ల ఆడుతుంటే మన షర్మిలా ఠాగూర్ హస్బెండ్ లేడు, పటౌడి, అతగాడి టైపులో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్ దేవ్ ప్లేస్ కదా మనది.
ఓహో అలాగా, అయితే మన గ్రూపే అనమాట.
రూపా,
నేను శ్రీకాంత్ ఉడ్బిన్లేండి. అబ్బా ఎస్
నిజమా? మీరు శ్రీకాంత్ కాబోయే భార్య?
ఎస్, కానీ కొంచెంలో స్లిప్ అయింది మీ కన్నులాగా.
ఏంటమ్మా ఈ వేళాకోళం? సిక్సర్ కొట్టిన బంతి ట్రాన్సిస్టర్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను. ఇప్పుడు కామెంటరీ అలా ఎన్నో.
అది
చూడండి యేసుపాదం గారు, 1980లో మ్యారేజ్ జరిగింది. దాని తాలూకు డీటెయిల్స్ కావాలి.
1980, చాలా ఏళ్ళైంది, దొరకడం చాలా కష్టం.
ఎలాగైనా వెతకండి ప్లీజ్.
ఇదేమైనా ఇండియాకి వెస్టిండీస్కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా? మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం. అయినా ఏ సీజన్లో జరిగింది?
April 21.
April 21. పేర్లు?
Sujatha Gopalakrishna.
Sujatha versus Gopalakrishna. Sujatha versus Gopalakrishna, beautiful names. Sujatha versus Gopalakrishna, Sujatha versus.
సారీ అమ్మా, రిజిస్టర్ అవ్వలేదు.
సార్, కాస్త జాగ్రత్తగా చూడండి.
చూడమ్మా, ఒకసారి ఎంపీఆర్ ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్ వదిలి పెవిలియన్కి వెళ్లాల్సిందే, అది రూలు.
సార్, నేను ఒకసారి చెక్ చేసుకోవచ్చా?
చేసుకోండి.
సార్, సార్, మా మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలంటే ఆయన లేదంటున్నారు సార్.
యేసుపాదం, ఆ రిజిస్టర్లో పట్రా.
అందులో లేదు సార్, నేను స్వయంగా చూశాను.
రిజిస్టర్లో లేకపోతే మేమేం చేయలేం. I'm sorry madam.
ఇక్కడే, ఇక్కడ.
ఊరుకోండి సుజాత గారు.
లేదండి, ఉన్న ఈ ఒక్క ఆధారం కూడా పోయింది. నాకేమీ తోచడం లేదు. మా పెళ్లికి ఫాదర్ గ్యాబ్రియల్ వచ్చారు సార్. ఆయన వచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా సార్?
ఫాదర్ గ్యాబ్రేలా?
అవును సార్, అనాథాశ్రమంలో నన్ను పెంచి పెద్ద చేసిన ఫాదర్ గ్యాబ్రియల్, నన్నెంతో ప్రేమించే మా ఫాదర్ గ్యాబ్రియల్.
Is it? పదండి.
ఫాదర్,
చర్చికి వచ్చాం కదా మమ్మీ, లోపలి పద.
మాట్లాడుకో, ఫాదర్ ప్రార్థన చేసుకుంటున్నారు.
ఫాదర్ అంటే మా నాన్న.
మీ నాన్నను డాడీ అంటాంగా, ఫాదర్ అంటే మనందరికీ ఫాదర్ అంటే నీకు
గ్రాండ్ ఫాదర్. Excuse me.
మీరు ఫాదర్ని చూడటానికి వచ్చారా?
అవును సిస్టర్.
ప్రార్థన పూర్తయినా ఆయన లేవరు. వారిని కలవాలనుకుంటే లోపలికి రావచ్చు.
Thanks.
Father, father, father,
ఎవరు?
నేను ఫాదర్ సుజాతని. లిటిల్ ఫ్లవర్ కాన్వెంట్లో స్వీటీ డార్లింగ్ అని పిలిచేవారు. నేనే ఆ సుజాతని. రోజు మేరీ బొమ్మ ముందు కొవ్వొత్తులు వెలిగించేదాన్ని. నేనే సుజాతని. ఫాదర్,
ఎవరమ్మా నువ్వు?
ఫాదర్, నేను ఫాదర్ సుజాతని. డైనింగ్ హాల్కి వెళ్ళాక రోజు నేను "Oh Father, give us our daily bread" అని ప్రార్థన చేస్తే తప్ప అన్నం తినేవారు కారే. మర్చిపోయారా ఫాదర్? నేను సుజాతని.
చూడమ్మా, ఎవరు నువ్వు?
నా హస్బెండ్ పోయారు ఫాదర్. ఆయన తాలూకు వాళ్ళు నన్ను చిత్రహింసలు పెడుతున్నారు. ఈ స్థితిలో మీరు తప్ప మాకే ఆధారం లేదు. ప్లీజ్ ఫాదర్, నన్ను నా బిడ్డని కాపాడండి. Please save us father. ఆ రాక్షసుల నుంచి మమ్మల్ని కాపాడండి ఫాదర్.
ఫాదర్, ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? నేను
చూడండి, ఫాదర్కి మతి స్థిమితం లేదు. అప్పుడప్పుడు ఆయన పేరే ఆయనకు గుర్తుండడం లేదు. రండి ఫాదర్, రండి.
బావా బావా, డెలివరీ టైంలో బర్త్ సర్టిఫికెట్ తో పాటు గోపాలకృష్ణ గారి సంతకం ఉండొచ్చుగా?
కరెక్టేనే, ఉండొచ్చు.
అవునండి, ఆయన సంతకం చేశారు.
What is this? Hello hello, what is this going on? Hello please, hello brothers, please నా మాట వినండి. Hello please, hello.
సార్, బావా, బాలరాజు గారు ఎలా కొట్టేశారో. సారీ అండి, నా వల్ల మీకు అనవసరంగా కష్టాలు.
కోరి తెచ్చుకున్న తద్దినం నాకు తప్పుతుందా?
అలా మాట్లాడకండి.
అంతకంటే మాట్లాడటం నాకు రాదండి. వస్తే నేను లాయర్ని ఎందుకు అవుతాను? చూడండి, ఇప్పటికే చెయ్యికి చెయ్యి, కాలు కాలు ఒకదానికొకటి సహకరించకుండా పోయి నేను ఈ కేసు విత్డ్రా చేసుకుంటానండి.
సార్, ఇలాంటి పరిస్థితుల్లో మీరు కేసు వదిలేస్తే?
పోనీ ఈ కేసు ఒప్పుకుని నా ప్రాణాలు వదిలేనా?
చూడండి, నేను ఒంటరి ఆడదాన్ని, పైగా చంటి పిల్లాడు. వాళ్ళంతా నా మీద కక్ష కట్టున్నారు. ఈ దశలో మీరు కేసుని కాదంటే నేను దిక్కులేని దాన్ని పోతాను.
అమ్మా, నేను చేతగాని వాడిని, అమాయకుణ్ణి, అసమర్థుణ్ణి. దయచేసి నన్ను వదిలేయండి. అబ్బా!
మీ ఇష్టం అండి. ఇన్నాళ్ళు కష్టపడి సహకరించారు, చాలా thanks అండి.
ఏంటి బావ నువ్వు చేసిన పని?
లేకపోతే కేసు ఒప్పుకోమని ప్రాణాలు కొరికేస్తుంది.
అయితే మాత్రం ఓ క్లయింట్తో మాట్లాడే పద్ధతా ఇది? చూడు పాపం ఎలా కన్నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోతుందో.
నన్నేం చేయమంటావే? ఆవిడ కన్నీటికి కరిగి కేసు ఒప్పుకున్నానంటే సున్నంలోకి ఎముక లేకుండా చిత కొట్టేస్తారు.
బాబా, నీ సంగతి నీకు తెలియదు. వాళ్ళు కొడితే మాత్రం నువ్వేమైనా గాజులేసుకుని కూర్చున్నావా? నువ్వు మాత్రం చావు కొట్టవు.
ఎవరో నేనా? సర్లే,
భలేవాడివే, నీ బలం నీకు తెలీదు.
మరెవరికి తెలుసు?
నాకు ఎస్, నువ్వు కాంప్లాన్ పిల్లాడివి, దారాసింగ్ తమ్ముడివి, కింగ్ కాంగ్ మేనలుడివి, కోడి రామ్మూర్తి శిష్యుడివి, నెల్లూరు కాంతారావుకి నెవ్యవి. బావా, నువ్వు నా దృష్టిలో జాకీ చాన్వి, లోకం దృష్టిలో సూపర్ మ్యాన్వి.
అబ్బా!
బాలరాజు గారు, ప్లేటర్ గారు,
ఎవరు?
నేనేనండి.
అబ్బా, నేనేనంటే ఎవరండి?
తలుపు తెరవండి.
నేనేమన్నా అంజనం వేసి చూడాలా చెప్పండి? అర్ధరాత్రి పూట ఆడగొంతు వినిపిస్తుంది ఏమిటబ్బా?
అబ్బా! బావా బావా బావా, లే బావా, బావా బావా, లే బావా.
అబ్బా,
ఏంటి బావా, ఎవరు కొట్టారు? ఏమైంది అసలు?
వాళ్ళే అర్ధరాత్రి వచ్చి.
వాళ్ళ ఎంత బలవంతం చేసినా కేసు చేయనని వదిలేసావు కదా బావా, మళ్ళీ వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఆ విషయం సుజాత గారికి మనకి తెలుసే, కానీ వాళ్ళకి తెలియదుగా.
అయ్యో, ఎన్ని దెబ్బలు కొట్టేశారు. పద బావా, హాస్పిటల్కి వెళదాం.
వాళ్ళనంత తేలిగ్గా వదిలిపెట్టను. పోలీసు రిపోర్ట్ ఇచ్చి తీరుతాను.
పోలీస్ రిపోర్టా? ఎందుకులే బావా వాళ్ళతో మనకి.
పోలీసు రిపోర్ట్ ఇవ్వాల్సిందే.
సార్ సార్, బాలరాజు గారు అంటే మీరేనా అండి?
అవును, నేనే.
రాత్రి ఎవరో రౌడీలు సుజాత గారిని చితక్కొట్టేశారట, హాస్పిటల్లో ఉన్నారట.
అయ్యయ్యో, అలాగా? మగాణ్ణి నన్నే పులుసులోకి ఎముకలు లేకుండా కొట్టేశారు. పద పద.
ఒంటరి దాన్ని పట్టుకుని నానా హింసలు పెడుతున్నారు. నేడే చూడండి మీ అభిమాన థియేటర్ పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ లో దెబ్బ కుఠ దొంగల ముఠ, దెబ్బ కుఠ దొంగల ముఠ, వీరోచిత పోరాటాలు, కొత్త కొత్త ముష్టి యుద్ధాలు. మీ అభిమాన హీరో చేసే కొత్త కొత్త స్టంట్లు.
ఈ కేసు నేను వాదిస్తాను సుజాత గారు. మిమ్మల్ని నేను గెలిపిస్తానండి. ఆ రోజంటే పిరికితనంతోనూ భయంతోనూ అలా మాట్లాడాను. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు మహాత్ముడు. కానీ ఆ చెంప మీద కూడా కొడితే కొట్టడానికి ఇంకో చెంప మిగలలేదు కదండి. అందుకే తిరగబడాలనుకుంటున్నా. ఈ కేసు నేను టేకప్ చేస్తాను సుజాత గారు.
నా మీద మీకున్న అభిమానానికి చాలా thanks Balaraju గారు. మీరెప్పుడైతే ఈ కేసు విత్డ్రా అన్నారో ఆ రోజే నేను ఓడిపోయినట్టు భావించాను. దయచేసి ఈ కేసు వాదించకండి ప్లీజ్.
సుజాత గారు,
ఈ ఆస్తి ఆయన స్వార్జితం. ఆ దుర్మార్గుల చేతిలో పడిపోతుందన్న దుగ్ధతోనూ బాధతోనూ పిల్లాడి భవిష్యత్ ఏమైపోతుందోనని బెంగతోనూ కేసు పెట్టానే తప్ప వాళ్ళ మీద నాకేం కక్షండి. అయినా అంత పెద్ద వాళ్ళతో గొడవ పెట్టుకుని బతకలనా చెప్పండి.
లేదు సుజాత గారు, మీరు తప్పకుండా గెలుస్తారు. మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది.
ఆ దుర్మార్గులకి కోర్టు ద్వారా శిక్ష పడేలా చేయకపోతే నేను ఈ లాయర్ వృత్తిని మానేసి వెళ్ళిపోతాను. ప్లీజ్ నన్ను నమ్మండి.
నా మీద నాకే నమ్మకం పోయాక ఎవరినైనా ఎలా నమ్మగలనంటారు?
వద్దు సుజాత గారు, మన మీద మనకి నమ్మకం లేకపోవడం కన్నా నరకం లేదు. కాన్ఫిడెన్స్ లేని బ్రతుకు వేస్ట్. ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది. లేకపోతే ఎవరి జోలికి వెళ్ళని నన్ను ఎన్నిసార్లు చితక్కొట్టారు. మొదట్లో భయపడ్డాను, కానీ ఇప్పుడు పోయిందండి. అందుకే నేనే పోరాడదాం అనుకుంటున్నాను. Believe me, please give me one more chance. Let me prove myself. దయచేసి ఇంకొక ఛాన్స్ ఇప్పించండి సుజాత గారు, ప్లీజ్.